గడిచిన ఆరు గంటల్లో పదిహేను కిలోమీటర్ల వేగంతో తీవ్ర తుఫాను కదులుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయువ్యంగా కదిలి ఇవాళ రాత్రికి Kakinada సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు ఉభయ గోదావరి జిల్లాలో గాలుల తీవ్రత మొదలైంది. Kakinada తీరంలో ఇప్పటికే సముద్ర కెరటాలు ఎగిసిపడుతున్నాయి. Kakinada యానం తీర ప్రాంతాలకు ఉప్పెన ముప్పు ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. యానంలోని కనకలపేట గెస్ట్ హౌస్, పాత కోర్టు భవనం, ఎస్ఆర్కే కళాశాల వద్ద చెట్లు నేలకూలాయి. నేలకూలిన చెట్లను ఎప్పటికప్పుడు సహాయ సిబ్బంది తొలగిస్తున్నారు. అగ్నిమాపక, విద్యుత్తు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దీనిపై సమాచారం వెంకటేశ్వరరావు అందిస్తారు. వెంకటేశ్వరరావు గారు చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
Thank you thank you Ambedkar Konaseema జిల్లా వైపు మొంథా తుఫాన్ దూసుకొస్తుందని చెప్పుకోవచ్చు. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు నూట పది కిలోమీటర్ల దూరంలో Montha తుఫాన్ కేంద్రీకృతమైందని కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్, అదేవిధంగా తుఫాన్ సహాయ చర్యల ప్రత్యేక అధికారి రామరాజు వెల్లడించారు. కొద్దిసేపటి క్రితమే జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు ఎవరున్నారో అచ్చెన్నాయుడు జిల్లా అధికారులతో సమావేశమై జిల్లాలో తుఫాన్ పరిస్థితులపై ఆరా తీశారు. ప్రస్తుతం రాజోలు అంతర్వేది మధ్య Montha తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నట్లు ఆయన అయితే మీడియాకు వెల్లడించారు. ఈ నేపథ్యంలో అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అదేవిధంగా నేటి రాత్రి, ఈ రోజు రాత్రి కూడా మంత్రి ఎక్కడే స్టే చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రేపు మధ్యాహ్నం లోపు సీఎం చంద్రబాబు నాయుడు కూడా కోనసీమ జిల్లాకు వస్తున్నారని విశ్వసనీయ సమాచారం. ఈ నేపథ్యంలో ఈ తుఫాన్ ఏదైతే ఉందో తుఫాను అంబేద్కర్ కోనసీమ జిల్లాని అతలాకుతలం చేస్తుందన్న ఆ భయంతో ఇక్కడ ప్రజలంతా కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని, అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం నుంచి విపరీతంగా వీస్తున్న ఈదురుగాలులకి కొన్ని చోట్ల చెట్లు నేల కొరిగాయి. చెట్లు నేల కొరిగిన చోట ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎప్పటికప్పుడు చెట్లను ఆ తొలగించే ప్రయత్నాలు అయితే చేశారు. అదేవిధంగా అనుకోని సంఘటన మామిడికుదురు మండలం ఆ మాకన్నపాలెం వద్ద జరిగింది. ఒక మహిళ తాడి చెట్టు విరిగిపడటంతో మృతి చెందింది. ఆ అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా సాయంత్రం నుండి కూడా అత్యధికంగా గాలులు వీస్తున్నాయి. చాలా వేగంగా ఎదురుగాలు వస్తుంతో పాటు సముద్ర తీర ప్రాంతం ఆ అంత అల్లవరం మండలం ఓడలరేవు వద్ద సముద్ర తీర ప్రాంతం, అదేవిధంగా అంతర్వేది అంతర్వేది గ్రామం వద్ద సముద్ర తీర ప్రాంతంతో పాటు ఆ ఉప్పలగుప్తం మండలం ఎస్యానం వద్ద, అదేవిధంగా కాట్రేనికోన పల్లం, ఈ తీర ప్రాంతం అంతా కూడా ఆ సముద్ర పాలలో ఎగిసిపడుతున్నాయి. ఎప్పటికప్పుడు ఈ జిల్లా అధికారులు కలెక్టర్ జిల్లా అధికారులతో కలెక్టర్ సమావేశమై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకునే పరిస్థితి చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు జిల్లాలో ఆరు వేల సుమారు ఆరు వేల ఐదు వందల కుటుంబాలు లోతట్టు ప్రాంతాలకు ముంపుకు గురే అవకాశం ఉన్న నేపథ్యంలో ఐదు వేల కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించి రిహాబిలిటేషన్ తరలించారు. మరో పదిహేను వందల కుటుంబాలను తరలించాల్సి ఉందని వారిని కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. కొన్ని చోట్ల అయితే రిహాబిలిటేషన్ సెంటర్లు రావడానికి గ్రామస్తులు ఇష్టపడకపోవడంతో అధికారులు ఒత్తిడి చేయటం లేదంటే వారిని బుజ్జగించి రిహాబిలిటేషన్ సెంటర్లు తీసుకురావడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు రాత్రి ఏడున్నర నుంచి పది గంటల లోపు ఈ తుఫాను అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు అంతర్వేది మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. రాజోలు అంతా కూడా రెడ్ అలర్ట్ గా ప్రకటించి ఈ అధికారులంతా కూడా అక్కడే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
రైట్ వెంకటేశ్వరరావు రైట్ వెంకటేశ్వరరావు ఉప్పాడ ప్రాంత ప్రజలకు అధికారులు ఏ విధంగా సూచనలు ఇచ్చారు?
అదేవిధంగా కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా ఉప్పాడ ప్రాంతంలో కూడా సముద్ర పొరలు ఎగిసి పడుతున్నాయి భారీ ఎత్తున. గతంలో మునుపెన్నడూ లేని విధంగా సముద్రపు కెరటాలు ఎగిసిపడటంతో ఆ ప్రాంతం అంతా కూడా ఆ జనం ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న జనం అంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. తుఫాను ఏ క్షణంలోనైనా తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో బలమైన ఎదురుగాలు రావడంతో పాటు కొన్ని చోట్ల అనుకోని సంఘటనలు జరిగితే ఉప్పెనలు వచ్చే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా భయాందోళనలతో ప్రజలు చాలా అలజడిగా ఉన్నారు.
రావయ్య స్వామి.
అధికారులు కూడా ఎప్పటికప్పుడు పరీక్షను సమీక్షిస్తూ ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని సూచిస్తున్నారు.
రైట్ వెంకటేశ్వరరావు, మరి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారా ప్రజలకు?
అదేవిధంగా రోడ్లు, అదేవిధంగా
ప్రజలను తరలించారా పునరావాస కేంద్రాలకు అధికారులు?
జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా రెండు వందల అరవై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి సుమారు ఐదు వందల మందిని ఇప్పటికే ఐదు వేల కుటుంబాలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడే వారికి ఆహారం, అదేవిధంగా సురక్షిత మంచినీరు, చిన్నారులకు పాలు లాంటి సౌకర్యాలన్నీ కల్పించారు. ఏదేమైనప్పటికీ తుఫాను తీవ్రత తగ్గే వరకు కూడా రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి వెళ్ళొద్దని వారిని సూచించడం జరిగింది. అదేవిధంగా అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ వద్ద మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి అనారోగ్యాలకి పాలు కాకుండా, అంటువ్యాధులకి గురి కాకుండా కూడా ఈ వైద్య సదుపాయాలు అయితే కల్పించారు.
Right, thank you Venkateswararao.